ఇవాళ ఢిల్లీ పర్యటనలో CM Revanth Reddy బిజీగా ఉన్నారు. కాసేపట్లో ఏఐసీసీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గేను కలిసి రేవంత్ రెడ్డి పరామర్శించనున్నారు. జమ్మూ కాశ్మీర్లోని కథువా సభలో ఖర్గే అస్వస్థతకు గురయ్యారు. ఖర్గేను పరామర్శించడంతో పాటు పలు అంశాలపై ఖర్గేతో రేవంత్ రెడ్డి చర్చించే అవకాశం ఉంది. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో కూడా రేవంత్ భేటీ అవుతారు. రాష్ట్ర రాజకీయాలపై అధిష్టానం పెద్దలతో రేవంత్ రెడ్డి చర్చించే ఛాన్స్ ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి.
ఎస్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. ప్రస్తుతం కాసేపటి క్రితం ఆయన ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో ఆయన నివాసంలో సమావేశం అయ్యారు. రాష్ట్ర తాజా రాజకీయ పరిస్థితులకు అలాగే పార్టీలో ఉన్న పరిస్థితులకు సంబంధించిన అంశాలపైన కేసీ వేణుగోపాల్ తో చర్చిస్తున్నారు. అలాగే హర్యానా ఎన్నికల ప్రచారం, ప్రస్తుతం హర్యానా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి సో హర్యానా ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి ఏమన్నా పాల్గొంటారన్న అంశాలకు సంబంధించి కూడా స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఈ నేతలంతా కూడా హర్యానా ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. సో ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే అలాగే కేసీ వేణుగోపాల్ తో రాష్ట్ర రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా హైడ్రా అలాగే మూసీ ప్రక్షాళన ఇటువంటి అంశాలపైన కీలక నిర్ణయాలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి వాటిపైన కూడా అధిష్టానానికి, ఎందుకంటే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి హైడ్రా విషయంలో, సో ఈ అంశం పైన కూడా అనేక ఫిర్యాదులు అధిష్టానానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. సో వాటిపైన కూడా అధిష్టానానికి రేవంత్ రెడ్డి వివరణ ఇస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. కేసీ వేణుగోపాల్ తో సమావేశం అనంతరం ఇద్దరు కూడా ఖర్గేని కలిసే అవకాశం ఉంది. ఖర్గే 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ కత్వా ఎన్నికల ప్రచార సభలో అస్వస్థతకు గురవడం జరిగింది. అనంతరం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది, ప్రస్తుతం కోలుకున్నారు కూడా. సో ఆయన నివాసంలో ఖర్గేని కలిసి ఆయన యోగక్షేమాలను అడిగి తెలుసుకోబోతున్నారు. అలాగే పార్టీ పరిస్థితులతో పాటుగా ముఖ్యంగా ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలను కూడా ఖర్గేకి రేవంత్ రెడ్డి వివరించబోతున్నారు.
Okay,
అలాగే కేబినెట్ విస్తరణకు సంబంధించిన అంశం పెండింగ్ లో ఉంది. సో హర్యానా ఎలక్షన్స్ తర్వాత దీనిపైన అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. గత కొద్ది నెలలుగా కూడా కేబినెట్ ఎక్స్పాన్షన్ ఎప్పుడు జరగబోతుందన్న చర్చ నడుస్తున్న నేపథ్యంలో సో ప్రస్తుతం భట్టి విక్రమార్క అమెరికా పర్యటనలో ఉన్నారు. అలాగే పిసిసి ఇటు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీ రాలేదు కాబట్టి సో కేవలం రేవంత్ రెడ్డి మాత్రమే ఢిల్లీలో ఉన్నారు కాబట్టి ఈ ఢిల్లీ పర్యటనలో కేబినెట్ విస్తరణకు సంబంధించిన అంశం పైన అంతగా ప్రస్తావన ఉండకపోవచ్చు. కేవలం రాష్ట్ర తాజా రాజకీయ పరిస్థితులతో పాటు.
thank you Gopi.